హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నా డైలీ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే అండి మంగళవారం రోజు నేను చేసుకున్న వంటలు, ఇంకా ఇంట్లో పనులు, మా పిల్లలు హోంవర్క్ చేయించడం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు స్పెషల్ అయితే మా రాయలసీమ స్టైల్ పల్లీ పచ్చడి పెసరపప్పు కిచిడి చేసుకుందాం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని ఒక పావు కిలో అయితే పెసరపప్పు దోరగా అయితే కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటాను పచ్చివాసన పోయేదాకా. ఇంకా ఈ కిచిడి అయితే నెలలో ఒకసారి అయినా చేస్తాను. సింపుల్గా అయిపోద్ది, కూరగాయలు లేనప్పుడు. ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా అది కాక మా అమ్మ వాళ్ళు, మా అక్క అయితే చాలా బాగా చేస్తుంది ఈ కిచిడి పల్లి పచ్చడి. ఇంకా కిచిడి కోసం అయితే గిన్నె తీసుకొని 2 గ్లాసులు బియ్యము, ఇంకా వేయించి పెట్టుకున్న పెసరపప్పు కానీ వేసేసుకుంటాను. ఇంకా పెసరపప్పు వేసేసి అదైతే కలిపేసుకొనేసి 2 సార్లు శుభ్రంగా కడిగేసి అయితే ఒక అరగంట అయితే నానబెట్టేసుకుంటాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, హెల్దీ రెసిపీ. ఇంకా తగినన్ని వాటర్ వేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పల్లీ పచ్చడిలోకి అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసుకుంటాను. ఇంకా టమోటాలు అయితే 2 ఉన్నాయి, అందుకనేసి చింతపండు కొంచెం నానబెట్టేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక గ్లాస్ పల్లీలు అయితే కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకుంటాను. ఈ పల్లీ పచ్చడి అయితే మా అత్తయ్య వాళ్ళు చాలా బాగా చేస్తారండి. మా మేనత్త, మా నాన్న వాళ్ళ చెల్లెలు, వాళ్ళందరూ ఆత్మకూరు వాళ్ళు కాబట్టి చాలా బాగా చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా అవైతే దోరగా ఫ్రై అయిపోయినాయి, ఒక గిన్నెలోకి అయితే చేసేసుకుంటున్నా. ఇంకా అదే కడాయిలో అయితే ఒక 20 పచ్చిమిర్చి, 2 టమోటాలు, ఎందుకంటే పచ్చిమిర్చి అన్నీ పండిపోయినాయి, ఇంకా పచ్చళ్ళకే కదా అని చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి కలుపుకుంటూ అయితే ఫ్రై చేసేసుకుంటాను. ఇంకా అవి అయితే కొంచెం ఫ్రై అయినాయి. ఇంకా అవి కానీ కలుపుకునేసి ఇంకొంచెం సేపు మగ్గించుకుంటాను. ఇంకా మగ్గిపోయినాయండి. ఇంకా అవి కానీ పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటాను. మిక్సీ జార్ తీసేసుకొని పొట్టు తీసేసుకున్న పల్లీలు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కల్లుప్పు, ఇంకా ఫ్రై చేసుకున్న టమోటా, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న చింతపండు, ఇంకా తగినన్ని వాటర్ వేసి అయితే మూత పెట్టేసి స్మూత్గా మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా మిక్సీ అయితే పట్టేసాను. ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నంలో కానీ తినొచ్చు. ఇంకా ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఇంకొంచెం మిక్సీ పట్టి ఆ వాటర్ వేసేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉంది, కొంచెం లూజ్గా కావాలనేసి. ఇంకా సన్నగా కోసుకున్న ఒక 4 ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా దీనికైతే తాలింపు అవసరం లేదు. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇంకా మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటాను. గిన్నె వేడైన తర్వాత ఒక పెద్ద గరిట అయితే నెయ్యి వేసేసుకుంటాను. ఇంకా నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. ఇంకా నేనైతే 2 గ్లాసులు బియ్యం వండుతున్నానండి. ఇంకా అది వేడైన తర్వాత 3 చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు, ఒక స్పూన్ షాజీరా, కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు వేసి కొంచెం దోరగా అయితే ఫ్రై చేసేసుకుంటాను కలుపుకుంటూ. ఇంకా ఉదయం టిఫిన్లోకి అయితే ఇడ్లీ తిన్నానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఇవి చేస్తున్నాను. అవి అయితే కొంచెం పచ్చివాసన పోయినాయి. ఇంకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. వేసి అవి కానీ ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటాను కలుపుకుంటూ. ఇంకా అవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా దాంట్లోకి 4 రెమ్మల కొత్తిమీర, 4 రెమ్మల పుదీనా వేసి ఇంకా కలుపుకుంటాను. కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు కస్తూరి మేతి వేస్తున్నాను. అవి కానీ పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటాను. ఇంకా కరివేపాకు మర్చిపోయాను. ఇంకా కరివేపాకు కానీ 4 రెమ్మలు వేస్తున్నాను. వేసి అది కానీ ఒక 2 నిమిషాలు కలిపేసుకొని, ఇంకా నేను ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ కదా, ఇంకా 3 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేసి కలిపేసుకొని ఇంకా ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది కిచిడి కాబట్టి పసుపు వేసుకుంటామండి. ఇంకా అది కానీ కలిపేసుకొని మూత పెట్టి బాగా మరిగించుకుంటాను. ఇంకా అదైతే మరుగుతుంది. ఇంకా నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, సిమ్ములో 5 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఏం కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకొని పెరుగు తాలింపు పెట్టుకొని తినొచ్చు. ఇంకా కొంచెం అయితే ఉడికేస్తుంది. ఇంకా కలుపుకునేసి మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన కిచిడి రెడీ ఫ్రెండ్స్, పెసరపప్పు కిచిడి. ఇంకా నేనైతే మా పాపకి లంచ్ బాక్స్ కోసమే అండి బాక్స్ అయితే కట్టేయాలి. వేడి వేడిగా రాయలసీమ స్టైల్ పల్లి పచ్చడి పెసరపప్పు కిచిడి రెడీ ఫ్రెండ్స్. ఇంకా నేను మా పాపకైతే లంచ్ బాక్స్ వడ్డించేయాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇంకా ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా సింపుల్గా వంట చేసుకొని తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారు. ఇంకా పల్లి పచ్చడి వేసేసి బాక్స్ కట్టేసి డోర్ దగ్గర పెట్టేస్తాను. మా వారు వచ్చి ఇచ్చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా దాని తర్వాత అయితే మా వారు డ్యూటీ నుంచి బాక్స్ ఇచ్చి వచ్చారు. ఇంకా మా వారికి కానీ అన్నం వడ్డించేస్తున్నాను. మేము వడ్డించుకున్నాము. ఇంకా మా వారికి అయితే వడ్డించేస్తున్నాను. నా సెల్ అంత క్లారిటీగా ఉండదండి, కొంచెం ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా దాని తర్వాత అయితే పొద్దున్న ఒక ట్రిప్ బట్టలు ఆరబెట్టాను, అవి ఆరిపోయినాయి. ఇంకా కొన్ని బట్టలు ఉంటే ఆరబెట్టడానికైతే పైకి వచ్చాను. ఇది మా సొంత ఇల్లు కాదండి, రెంట్ ఇల్లు. వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేయాల్సి వస్తుంది. ఇంకా బట్టలన్నీ ఆరబెట్టేసి ఆరిన బట్టలన్నీ తీసుకుపోయి ఇంట్లో మడత పెట్టేసి ఇంకా కొంచెం సేపు అయితే నిద్రపోతాము నేను మా బాబు. మా వారైతే 2:30కి డ్యూటీకి వెళ్ళిపోతారు.
ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత మా బాబుకి హోంవర్క్ చేయించాలి. మా పాప కానీ వచ్చేస్తుంది, 4:30కి వస్తుంది మా పాప. ఇంకా అప్పుడైతే ఇద్దరు స్నానం చేసేసి అరబ్బీకి వెళ్ళిపోతారు. ఇంకా అరబ్బీకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే నైట్ డిన్నర్ పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నాకైతే ఎవ్వరు లేరండి, నా ఫ్రెండ్స్ మీరే, నా కొలీగ్స్ మీరే, అందరున్న అనాథని నేను. మా వారు మాత్రం నాకు చాలా బాగా చూసుకుంటారు, ఏం తక్కువ కాకుండా. మా అత్తయ్య కానీ అందే, కానీ మా అత్తయ్య ఎప్పుడు పొలానికి పోతుంది, ఇంట్లో అయితే ఉండదండి. ఇంకా బట్టలు అయితే అన్నీ ఆరబెట్టేశాను, వాటికైతే క్లిప్పులు అన్నీ పెట్టేస్తున్నాను. ఈరోజు మాత్రం ఎండ చాలా బాగా వచ్చింది, తొందరగా ఆరిపోయినాయి బట్టలు. ఎప్పుడు పని అయితే అప్పుడు చేసేసుకుంటానండి. ఇంట్లో అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. మా వారి పని మా వారికి సరిపోయిద్ది, అలసిపోయి వస్తారు. మా పాప అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది, గిన్నెలు కడగడంలో, ఇల్లు ఊడ్చడంలో అయితే కొంచెం హెల్ప్ చేస్తుంది మా పాప. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకుపోయి ఇంట్లో మడత అయితే పెట్టేస్తాను. ఇంకా దాని తర్వాత అయితే సాయంత్రం మా పాప అరబ్బీ హోంవర్క్ చేయిస్తున్నాను. వాళ్ళిద్దరికీ స్నానం చేపించేసి, వాళ్ళిద్దరు హోంవర్క్ చేసిన తర్వాత అయితే మా వారు డ్యూటీ నుంచి వచ్చి వాళ్ళకి అరబ్బీ దగ్గర వదిలేసి నమాజ్ చదువుకొని ఇంటికైతే వస్తారు. ఇంకా అప్పుడు దాకా నేను వేరే మిగతా పనులు ఉంటే చూసుకుంటాను, నేను కానీ నమాజ్ చదువుకుంటాను. సర్లేండి ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.